ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం కావస్తున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని అదనపు కలెక్టర్ శ్రీనివాస్ తెలిపారు. ఈ ఉత్సవాలలో భాగంగా మున్సిపల్ కౌన్సిలర్ ఆధ్వర్యంలో టూకే రన్ నిర్వహించడం జరిగిందని చెప్పారు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం కావస్తున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాల నిర్వహణలో భాగంగా మంగళవారం మున్సిపల్ కౌన్సిలర్ ఆధ్వర్యంలో టూకే రన్ నిర్వహించారు. ఈ టూకే రన్ను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి జెండా ఊపి ప్రారంభించారు. స్థానిక ఎన్జీ కళాశాల నుండి ప్రారంభమైన ఈ two K run clock tower వరకు కొనసాగింది. అనంతరం క్లాక్ టవర్ వద్ద మానవాహారం నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం కావస్తున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, ఈ ఉత్సవాలలో భాగంగా మున్సిపల్ కౌన్సిలర్ ఆధ్వర్యంలో టూకే రన్ నిర్వహించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Syed Musab Ahmed, councillor Pabbu Sai Sri Sandeep, Kesani Venugopal Reddy, Bogari Anand, Chinnala Janaiah, Burri Yadaiah, Karunakar Reddy, Julakanti Srinivas, Erpula Ravi, Gadiga Himabindu Srinivas, Bojja Shankaraiah, municipal సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంవత్సర కాలంలో చేసిన ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు నల్గొండ పట్టణంలో మరి ఈ టూ కే రన్ నిర్వహించడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ క్లాక్ టవర్ దగ్గర మానవహారం కూడా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనకు ఈ వన్ ఇయర్లో రాష్ట్ర ప్రభుత్వం వివిధ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యమే కాకుండా మరి మహిళా సాధికారిక దిశలో మరి మహిళలకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సబ్సిడీ మీద సిలిండర్లు కాకుండా ఇతర అన్ని కార్యక్రమాలు, మరి అన్ని వర్గాల సంక్షేమం గురించి ఈవెన్ డిజిటల్ కార్డ్స్లో కూడా మహిళల పేరు మీదనే జారీ చేస్తున్నారు. కాబట్టి మరి ప్రభుత్వం మహిళా సాధికారక దృష్ట్యా మరి ఎంతో పనిచేస్తుంది. అదేవిధంగా మరి ఈరోజు అర్బన్ డే జరుపుకుంటున్నాం. ప్రతిరోజు ఒక డిపార్ట్మెంట్ తరఫున కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ఈరోజు అర్బన్ డేలో భాగంగా నల్గొండ మున్సిపాలిటీలో ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఈరోజు నల్గొండ పురపాలక సంఘం పరిధిలో మనకు అర్బన్ డే కార్యక్రమంలో భాగంగా టూ కే రన్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ గారు మరియు చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మా కౌన్సిల్ సభ్యులు మరియు మా మున్సిపల్ యొక్క అధికారులు మరియు వాకర్స్ అసోసియేషన్ వారందరూ పాల్గొనడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు ఈ ర్యాలీని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క మన వన్ ఇయర్ సెలబ్రేషన్స్లో మనం గౌరవ మా ముఖ్యమంత్రి గారు మరియు మన రాష్ట్ర మన రోడ్లు భవన మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నల్గొండ పురపాలక సంఘానికి ఈ చాలా మనకు నిధులు తేవడం జరిగింది. ఈ నిధులను మనము ఏ పనుల క్రింద ఉపయోగించడం జరుగుతుంది, పబ్లిక్కి మనం తెలియపరచడం జరుగుతుంది. మరియు ఈరోజు అర్బన్ డే కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు టూకే రన్తో పాటు మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభించడం జరుగుతుంది. మరియు మా పారిశుద్ధ్య కార్మికులకు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. మరియు వారందరికీ వారితో కలిసి మేము భోజనాలు కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు ఇవన్నీ మనము గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ గారు, చైర్మన్, వైస్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ప్రజాపాలన వచ్చిన సందర్భంగా ఏర్పాటు చేసిన అర్బన్ డే ఈరోజు ఏర్పాటు చేసిన ప్రభుత్వ ఆదేశానుసారం టూ కే రన్ మరియు మానవహారం మహిళా శక్తి క్యాంటీన్, మున్సిపల్ కార్మికులకు హెల్త్ చెకప్ ఈరోజు అర్బన్ డే సందర్భంగా ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమాన్ని గౌరవ కలెక్టర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ గారు, వైస్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, నా తోటి కౌన్సిలర్ అందరినీ పాల్గొనడం జరిగింది. ప్రజాపాలనలో ఆరు గ్యారెంటీతో సహాగా చెప్పని పనులను చేసి ప్రజలకు సేవలకు మా గౌరవ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆదేశానుసారం నల్గొండ పట్టణాన్ని రైజింగ్గా తెలంగాణ ఏదైతే రెలా మీ స్లోగన్ తీసుకున్న తెలంగాణ రైజింగ్ అనేది ఆ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతున్నాము. ప్రజలందరి సహకారం మాకు ఉండాలని కోరుకుంటున్నాం.
ఈ రోజుకి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా తొమ్మిది రోజులు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. విజయోత్సవ ఉత్సవాలు జరు చేసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు అర్బన్ డే సందర్భంగా నల్గొండ మున్సిపాలిటీకి సంబంధించిన మున్సిపల్ కార్మికులు, అదేవిధంగా కౌన్సిలర్లు, అదేవిధంగా ఆ ఎంప్లాయీస్ అందరితో పాటు టూకే రన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రారంభించడానికి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఈ రాష్ట్రంలో మనం అందరం చూస్తూనే ఉన్నాం, ఇప్పటికే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుల రుణమాఫీ కానివ్వండి, అన్ని రకాల కార్యక్రమాలు, మహిళలకు ఆరు గ్యారంటీలు కానివ్వండి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతూ ఉన్నాయి. ఇది ప్రజా ప్రభుత్వం. అదేవిధంగా నల్గొండ పట్టణానికి వచ్చినట్టయితే మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సారథ్యంలో ఇప్పటికే ఏడు నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించుకోవడం జరిగింది. రెండు వందల కోట్ల రూపాయలతోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, యాభై ఆరు కోట్ల రూపాయలతోటి స్టామ్ వాటర్ డ్రైన్స్, రోడ్స్ కానివ్వండి, ఈ సంవత్సర కాలంలో ఎన్నో కార్యక్రమాలు మంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాలను గమనించాలి. గతానికి మనకు ఉన్న తేడా ఏంది, గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి ఏంది, ఇప్పుడు వన్ ఇయర్లో జరిగిన అభివృద్ధి ఏంది అనేది మనం బేరీజ్ వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే అన్ని వార్డులలో ఇప్పటికే పది పన్నెండు వార్డులలో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి.